నేను పండించిన పంట నాకు దక్కకుండా చేశారా?
ఊరిలో ప్రచారం చేస్తున్నావురా.
ఊరిలో ప్రచారం చేస్తున్నారా?
అది నీ అయ్యదారా?
అది నీ అయ్యరారా?
దొరలు సంకల్నాకే.
దొర సంకల్నాకే.
తొత్తు నా కొడకల్లారా.
తొత్తు నా కొడుకల్లారా.
దుక్కి దున్నినం.
దుక్కి దున్నినం.
నారు పోసినం.
నారు పోసినం.
నీరు పెట్టినం.
నీరు పెట్టినం.
కంకి కంకికి.
కంకి కంకికి.
గింజ గింజకి.
గింజ గింజకి.
కళ్ళల్లో ఒత్తులేసుకొని.
కళ్ళల్లో ఒత్తులేసుకొని.
కాపాడుకున్నాంరా.
కాపాడుకున్నాంరా.
ఇప్పుడు మీరొచ్చి.
ఇప్పుడు మీరొచ్చి.
పంట నాది.
పంట నాది.
పొలం నాది.
పొలం నాది.
అని అంటారా?
అని అంటారా?
నీ తల్లి.
నీ తల్లి.
ఎన్ని గుండెల్రా మీకు?
ఎన్ని గుండెల్రా మీకు?
దొరొచ్చినా.
దొరొచ్చినా.
వాని అబ్బొచ్చినా.
వాని అబ్బొచ్చినా.
తొక్క తీస్తా.
తొక్క తీస్తా.
గింజల బస్తాల్లో నింపి.
గింజల బస్తాల్లో నింపి.
చాకలి మూట వలె.
చాకలి మూట వలె.
ఇంటికి తీసుకపోతా.
ఇంటికి తీసుకపోతా.
ఏ మొగాడు వచ్చి ఆపుతాడో.
ఏ మొగాడు వచ్చి ఆపుతాడో.
నేను చూస్తారా?
నేను చూస్తారా?
ఖబర్దార్.
ఖబర్దార్.
టెల్ ఏ క్లాస్ చదువుతున్నా? నీ పేరేంట్రా?
Varshini, third class.
Okay, బాగా చెప్పిందారా అక్కడ డైలాగ్?